నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ఈరోజు మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడే ఒక మంచి వీడియోతో వచ్చానండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, బయటికి వెళ్తే చాలు ఆ ఎండ ప్రభావం వల్ల ఫేసు చర్మం అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది, చాలా అనీజీగా కనిపిస్తూ ఉంటుంది. ఆ సన్ ట్యాన్ని ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఎలా పోగొట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం దీనికి కావాల్సింది ఏంటంటే నిమ్మకాయ అండి. నిమ్మకాయ సహజమైన బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. ఇది పుల్లగా ఉంటుంది కదా, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. అది మన చర్మం మీద అప్లై చేస్తే ఏంటంటే చర్మం మీద ఉన్న బ్లాక్నెస్ అంతా చక్కగా తగ్గిస్తుంది అనమాట. దీనికి ఫుల్గా నిమ్మకాయ అవసరం లేదండి, అంటే కాళ్ళకి చేతులకి అంతా అప్లై చేయాలంటే ఫుల్ నిమ్మకాయ తీసుకోవాలి. ఇంకా దీంతో పాటు మనం కావాల్సింది ఏంటంటే టూత్ పేస్ట్ అండి. అది కూడా వైట్ టూత్ పేస్ట్ అనమాట, అంటే జెల్ లాంటిది అలా ఏమి ఉండకూడదు. టూత్ పేస్ట్ మన పళ్ళకి చాలా మంచిది, మీ అందరికీ తెలుసు కదా. పళ్ళు చక్కగా తెల్లగా మెరిసేలాగా చేస్తుంది. ఇది మన స్కిన్ మీద అప్లై చేసిన ఎటువంటి నష్టము జరగదండి. దీంతో పాటు ఏంటంటే పంచదార. పంచదార చక్కగా స్క్రబ్బింగ్ చేయడానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కిచెన్లో దొరికేవే కదా, ఎటువంటి రూపాయి ఖర్చు అవ్వదు సరే కదా, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండదండి. చిన్న పిల్లల నుంచి పెద్దాళ్ళ వరకు అందరూ ట్రై చేయొచ్చు అనమాట ఈ రెమెడీని. ఇంకా నెక్స్ట్ ఏంటంటే తేనె. తేనె మీ అందరికీ తెలుసు, అది సహజమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. పైగా స్కిన్ చక్కగా గ్లో వచ్చేటట్టుగా, అంటే బ్లాక్ అంతా పోయి చక్కగా తెల్లగా వచ్చేలాగా చేస్తుంది, స్మూత్గా కూడా ఉంటుంది. వీటన్నిటిని తీసుకోవాలి. ముందుగా నిమ్మకాయ చక్కగా ఒక హాఫ్ చెక్క కట్ చేసుకుని అందులో ఉన్న గింజలన్నిటినీ తీసేసి ఇప్పుడు నేను చూపించిన విధంగా చక్కగా దానిలో ఉన్న జ్యూస్ బయటకు వచ్చేటట్టుగా కొంచెం మెల్ట్ చేసుకోవాలి. చేసుకుని దానిపైన ఇలా పంచదార చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మనం ఎటువంటి బౌలు కూడా ఉపయోగించక్కర్లేదు, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లో ఉన్న ఆ వస్తువులు తీసేసుకుని. దానిపైన కొద్దిగా తేనె ఇలా ఇప్పుడు నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా, చక్కగా ఇవన్నీ కూడా ఆ నిమ్మకాయకు సంబంధించిన జ్యూస్లో ఇంకిపోతున్నాయి. దానిపైన ఇప్పుడు మనము టూత్ పేస్ట్ తీసుకోవాలి. టూత్ పేస్ట్ కూడా ఇదిగో ఇప్పుడు నేను చూపించినంత క్వాంటిటీలో తీసుకోవాలండి. నేను ఇది చెయ్యి పైన అప్లై చేసి చూపిస్తున్నానండి. ఇది ఫేస్ పైన, మెడ మీద, చేతులు, కాళ్ళు ఎక్కడైతే సూర్యరశ్మి తగిలి మన శరీరం నల్లబడిపోయిందో అక్కడ చక్కగా అప్లై చేసుకోవచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్సే కదా. చక్కగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నీట్గా ఆ నిమ్మకాయ చెక్కలో ఉన్న రసం కొంచెం కొంచెంగా పిండుతా చక్కగా స్క్రబ్ చేసుకున్నట్టుగా అలా చేసేసుకోవాలండి. మొత్తం అప్లై చేసేసేయాలన్నమాట.
మనం ఏ పార్ట్ అయితే మనకు నల్లగా ఉందో, అంటే మెడ దగ్గర కానివ్వండి, చేతులు కానివ్వండి, ఇలా అనమాట, వాటన్నిటి మీద ఇప్పుడు నేను చూపించే విధంగా అప్లై చేసుకుని మధ్య మధ్యలో స్క్రబ్బింగ్ కోసం ఇంకొంచెం పంచదార కూడా ఇలా చల్లుకోవచ్చు. ఎందుకంటే పంచదార మన చర్మం మీద ఉన్న మృత కణాలన్నింటినీ తొలగిచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇలా స్క్రబ్ చేస్తున్నాం కదా, చక్కగా మసాజ్ చేసినట్టుగా ఆ నిమ్మరసము, తేనె, ఈ పంచదార, ముఖ్యంగా టూత్పేస్ట్, వైట్ టూత్పేస్ట్, ఇవన్నీ కూడా వాటిల్లో ఉన్న గుణాలన్నిటితో మన చర్మం మీద ఉన్న ఆ నలుపుని, సన్ ట్యాన్ని అంత చక్కగా తీసేస్తాయండి. ఇలా ఒక 10 నుంచి 12 నిమిషాలు చేయాలి. ఫేస్ మీద మాత్రం కొంచెం తక్కువ టైం చేయాలి, ఎందుకంటే ఫేస్ కొంచెం డెలికేట్గా ఉంటుంది కదా. అలా అప్లై చేసేసి చక్కగా మసాజ్ చేసినట్టుగా చేసేసి వెంటనే చక్కగా గోరువెచ్చని నీళ్ళతో నీట్గా వాష్ చేసేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్ అండి. నేను ఎప్పుడు ఏ బ్యూటీ టిప్ చెప్పినా కూడా మన కిచెన్లో చాలా ఈజీగా దొరికేవి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేవే చెప్తానండి. అవైతేనే మనకి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు సరే కదా, ఇన్స్టెంట్గా వెంటనే రిజల్ట్ ఇస్తుంది. ఇదిగో చూడండి మీరు, చెయ్యి అంతా కూడా చాలా సాఫ్ట్గా ఆ సన్ ట్యాన్ అంటే చేతి మీద ఉన్న ఆ నలుపుదనం అంతా తొలగిపోయి చక్కగా నునుపుగా మంచి గ్లో వచ్చేలాగా అయిపోయింది. చూసారా? సేమ్ ఇలాగే మన ఫేస్ అయినా మెడైనా ఎక్కడైనా ఏ పార్ట్ అయినా అలాగే అవుతుందండి. ఎప్పుడు కూడా మనము తెల్లగా ఉన్నామా నల్లగా ఉన్నామా అని కాదు, మన స్కిన్ ఎంత గ్లోగా ఉంది, చక్కగా మెరుస్తూ ఉంది, ఎటువంటి రఫ్నెస్ అనేది లేకుండా అనేది చాలా ముఖ్యం అనమాట. దీంతో అవన్నీ వస్తాయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రెమెడీతో సన్ ట్యాన్ పోయి చక్కగా మన చర్మానికి కొత్త మెరుపు వస్తుంది. ఈ పంచదారతో ఇదంతా స్క్రబ్బింగ్ చేశాం కదా, ఆ నిమ్మకాయలో ఉన్న ఆ పులుపుకు సంబంధించిన గుణాలు ఇవన్నీ కూడా చేతి మీద ఉన్న అంటే మన చర్మం మీద ఉన్న నలుపుని కంప్లీట్గా తీసేస్తాయండి. ఇలా గనక సమ్మర్లో వారానికి ఒక్కసారి చేస్తే మనము చక్కగా సన్ ట్యాన్ నుంచి చక్కగా విముక్తి పొంది చాలా చక్కగా గ్లోగా ఉంటుందండి మన చర్మం అనేది. చెప్పాను కదా, ఒక టిప్ ఏంటంటే ఫేస్కి కొంచెం తక్కువ టైం అప్లై చేసుకోవాలి. ఎక్కువ టైము నిమ్మకాయ కానీ అలాంటిది ఫేస్ మీద ఉంటే బాగా డ్రై అయిపోతుంది. మీకు డ్రై అయిపోయింది అని అనిపిస్తే మాత్రం ఫేస్ మీద కానివ్వండి, ఈ చేతి మీద కానివ్వండి, తర్వాత కొద్దిగా ఒక ఫ్యూ డ్రాప్స్ కొబ్బరి నూనె అప్లై చేసేసుకుంటే మీకు చక్కగా చర్మం అనేది ఇంకా నునుపుగా అయిపోతుంది. అది కూడా డ్రైగా అనిపిస్తేనే, లేకపోతే ఏం అవసరం లేదండి. చూసారు కదా ఎంత స్మూత్గా వెంటనే మనకు రిజల్ట్ వచ్చేస్తుందండి. ఇది చక్కగా ఈ సమ్మర్ అంతా బయట తిరిగే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా చిన్నాళ్ళ దగ్గర నుంచి పెద్దాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడే రెమెడీ అండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.